హలో అండి, నేను మీ Divya. Welcome back to Dine with Divya. ఈరోజు వీడియోలో కొత్తిమీర నిలవ పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ పచ్చడిని ఇడ్లీ, దోశ, వడ ఇలా ఏ రకమైన టిఫిన్స్లోకైనా వేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆఫీసెస్కి, కాలేజెస్కి, స్కూల్స్కి వెళ్ళే వాళ్ళకి మార్నింగ్ Chutney చేయడానికి టైం ఉండదు. సో అలాంటి వాళ్ళ కోసం ఎలాంటి హడావిడి పడకుండా ఈ పచ్చడిని ఒకసారి చేసుకుంటే చట్నీలా యూజ్ అవుతుంది. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో మరి ఈ టేస్టీ కొత్తిమీర నిలవ పచ్చడిని ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఈ కొత్తిమీర నిలవ పచ్చడి చేయడానికి ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ కొత్తిమీర కట్టని బాగా కడిగి తీసుకున్నాను. ఈ కొత్తిమీరని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తడి లేకుండా ఫ్యాన్ గాలికి రెండు మూడు గంటల పాటు బాగా ఆరబెట్టుకోవాలి. మూడు గంటల తర్వాత కొత్తిమీరలో తడి ఆరిపోయాక ఇలా ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఎనభై ఐదు గ్రాముల వరకు చింతపండుని శుభ్రం చేసుకుని ఈనులు కానీ పిక్కలు కానీ లేకుండా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులోకి ఒక గ్లాస్ వరకు వేడి నీళ్ళని వేసుకుని పావు గంట సేపు బాగా నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. నెక్స్ట్ రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు వేసుకుని లో ఫ్లేమ్లో ఆవాలు మెంతులు కలర్ చేంజ్ అయ్యి కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా ఆవాలు మెంతులు వేగిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి తీసుకుని చల్లారనిచ్చి మెత్తని పొడిలా చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుని లో ఫ్లేమ్లో వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక ఇందులో ఆరబెట్టుకున్న కొత్తిమీరను వేసుకుని ఆకుని ఒక నిమిషం పాటు వేయించండి. ఇందులో చిటికెడు పసుపు వేసుకుని కలిపి కొత్తిమీర అంతా బాగా మగ్గే వరకు పది నిమిషాల పాటు వేయించుకోవాలి. కొత్తిమీర వేగాక ఇలా దగ్గర పడుతుందండి. అంటే మనం తీసుకున్న కొత్తిమీర సగం అయిపోతుంది. ఈ స్టేజ్లో ఫ్లేమ్ ఆఫ్ చేసేసి కొత్తిమీరని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే కడాయిలో ముందుగా నానబెట్టుకున్న చింతపండుని వాటర్తో సహా వేసుకుని లో ఫ్లేమ్లో ఒకసారి కలపండి. ఇప్పుడు మూత పెట్టేసి ఐదు నిమిషాల పాటు చింతపండుని మెత్తగా అయ్యేలా ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, చింతపండు మెత్తగా గుజ్జులా ఉడికిపోయింది. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చింతపండు గుజ్జు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. నెక్స్ట్ ఇందులో వేయించి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేశాక కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు కాసేపు పక్కన ఉంచండి. నెక్స్ట్ వేరే కడాయిలో నూట డెబ్బై గ్రాముల దాకా బెల్లం తురుమును వేసి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని బాగా కలుపుతూ లో ఫ్లేమ్లో బాగా ముదరపాకం రానివ్వాలి. ఈ నిలవ పచ్చడికి చింతపండు ఎంతైతే తీసుకున్నామో దానికి రెండు రెట్లు బెల్లాన్ని తీసుకోవాలి.
ముద్రపాకం వచ్చిందో లేదో ఇలా ఒక బౌల్లోకి కొంచెం వాటర్ని తీసుకుని అందులో కొద్దిగా ఈ బెల్లం పాకం వేసుకుని ఒక ఉండలా చేసినట్టయితే ఈ విధంగా ఉండలా అవ్వాలి. ఇలా ఉండలా అయ్యిందంటే పర్ఫెక్ట్గా ముద్రపాకం వచ్చిందనమాట. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర చింతపండు మిక్స్ని వేసుకుని పాకంలో మొత్తం కలిసేలా బాగా కలపండి. ఇలా బాగా కలిపిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వండి. పచ్చడి చల్లారేలోపు మనం తాలింపు పెట్టుకుందాం. దానికోసం మూడు టేబుల్ స్పూన్ల వరకు పప్పుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసి వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. నెక్స్ట్ ఐదు ఎండుమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసి వన్ మినిట్ పాటు లో ఫ్లేమ్లోనే వేయించండి. తాలింపు వేగాక లాస్ట్లో పావు టీ స్పూన్ ఇంగువ వేసి ఒకసారి బాగా కలిపి ఫ్లేమ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఈ తాలింపుని చల్లారిన కొత్తిమీర పచ్చడిలో వేసుకుని ఒకసారి బాగా కలపండి. ఇలా కలిపాక లాస్ట్లో కారం ఉప్పు యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో ఎందుకు యాడ్ చేస్తున్నాననే డౌట్ మీకు రావచ్చు. పచ్చడి చల్లారిన తర్వాత మాత్రమే కారం ఉప్పు వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు వేసినట్టయితే పచ్చడి నలుపు రంగులోకి మారిపోతుంది. ఇప్పుడు పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో తొంభై గ్రాముల వరకు కారాన్ని వేసుకోండి, లేదా ఏదైనా చిన్న గ్లాసును కొలతగా తీసుకునైనా వేసుకోండి. నెక్స్ట్ నలభై ఐదు గ్రాముల వరకు ఉప్పును వేసుకోవాలి, లేదా కారం ఎంతైతే వేసుకున్నామో అందులో సగం ఉప్పును వేసుకోండి. నెక్స్ట్ ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల పొడిని యాభై గ్రాముల వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడు పచ్చళ్ళలో కలిసేలా బాగా కలపండి. ఇలా పచ్చడి బాగా కలిపిన తర్వాత టేస్ట్ చూసుకుని ఏదైనా తక్కువగా అనిపిస్తే యాడ్ చేసుకోండి. అలాగే పచ్చడి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. నిల్వ పచ్చళ్ళు ఎప్పుడు ఇలా గట్టిగానే చేసుకోవాలండి. దానివల్ల పచ్చడి పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడినంతా ఒక ఎయిర్ టైట్ జార్లోకి కానీ ప్లాస్టిక్ బాక్స్లోకి కానీ ట్రాన్స్ఫర్ చేసుకుంటే కనీసం ఆరు నెలల పాటు స్టోర్ చేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీగా కొత్తిమీర నిలవ పచ్చడి రెడీ. ఈ పచ్చడి చేయడం కొంచెం లెంతీ ప్రాసెస్ అయినా టేస్ట్ చేశాక మీ ఒపీనియన్ మారుతుంది. అంతేకాకుండా చాలా బాగా నచ్చుతుంది. మీరు కూడా డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. రెసిపీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.